ఏందక్కో ఏందో కలుపుతున్నట్టున్నావే, కొంపదీసి పానకమా ఏంది? ఇంకా శ్రీరామనవమి రాలేదు కదా. అదేంది తమ్ముడు అట్టంటవు, పానకమా పాడా? బావని సబ్బులు దమ్మంటే ఇలా సోప్ ఆయిల్ తీసుకొచ్చాడు. ఇదంట బాగా పనిచేస్తుందంట. సరే ఎలాగ తీసుకొచ్చాడు కదా, ఎందుకు వృధాగా పోగొట్టడం, మీకు కూడా చెప్పేద్దామని ఈ వీడియో తీస్తున్నా. అయితే సోప్ ఆయిల్ అని పచారీ షాపులో అడిగితే వాళ్ళు ఆల్రెడీ కలిపి ఉంటే ఒక బాటిల్ ఇస్తారు, కలిపి లేకుండా ఇలా ప్యాకెట్ ఇచ్చారంటే మూడు రకాల ప్యాకెట్స్ ఇస్తారు. వీటి మీద ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు, తెలియని వాళ్ళ కోసం ఇది ఎలా కలపాలో వాళ్ళని అడిగితే ఒకటి రెండు మూడు అని ఏది ముందు కలపాలో ఆ ప్యాకెట్స్ మీద అంకెలేసి ఇస్తారు. అలా తెచ్చుకున్న సోప్ ఆయిల్ని ఐదు లీటర్ల వాటరు బకెట్లో పోసుకొని చెయ్యి పెట్టకుండా పుల్లతోనే కలపాలి. వాళ్ళు చెప్పిన అంకెల ప్రకారం ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఒక అరగంట అలాగే కలిపి పక్కన పెట్టేసి, మన దగ్గర చాక్లెట్ డబ్బాలు ఉంటాయి కదా, వాటితో స్టోర్ చేసుకొని అంట్లు తోమిన కాడ బాత్రూమ్లు కడిగితే బాగా పోతుంది.